నమస్కారం. 16వ శతాబ్దంలో తన రామాయణ కావ్యరచన ద్వారా ఎంతో ప్రఖ్యాతిగాంచిన మహాకవయిత్రి మొల్ల. ఈమె వాల్మీకి రాసిన సంస్కృత రామాయణాన్ని అతి సులువైన పదాలతో తెలుగులో వ్రాసి పండిత పామరులచే కొనియాడబడిన కారణజన్మురాలు. రామాయణాన్ని తెలుగులో వ్రాసిన తొలి తెలుగు కవయిత్రిగా ఈమె వినుతకెక్కింది. మొల్ల వ్రాసిన రామాయణం మొల్ల రామాయణంగా ప్రసిద్ధి చెందినది. అంతేకాకుండా మొల్ల రామాయణంలో కంద పద్యాలు ఎక్కువగా ఉండడం వల్ల దీనిని కంద రామాయణం అని కూడా అంటారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలోని మొల్ల రాయలవారిచే సత్కరింపబడినట్లు చరిత్రకారుల అభిప్రాయం. అటువంటి గొప్ప కవయిత్రి, భగవదనుగ్రహం మెండుగా పొందిన మొల్ల పుట్టిన ఊరు మరియు ఆమె ఎక్కడైతే కూర్చొని ఈ రామాయణాన్ని రాసిందో ఆ పవిత్ర ప్రదేశము మరియు 500 ఏళ్ల క్రితము మొల్ల నివసించిన ఇల్లు ఈ వీడియోలో మనం చూద్దాం రండి. మొల్ల స్వస్థలం కడప జిల్లా గోపవరం మండలంలోని గోపవరం అనే గ్రామం. ఈ గ్రామం కడప పట్టణానికి 56 కిలోమీటర్ల దూరంలోనూ, బద్వేలుకు 5 కిలోమీటర్ల దూరంలోనూ నెలవై ఉంది. బద్వేలు నుంచి నెల్లూరు వెళ్లే మార్గంలో 5 కిలోమీటర్ల దూరంలో మెయిన్ రోడ్డుకు కుడివైపున ఈ గోపవరం గ్రామం లొకేట్ అయి ఉంది. బద్వేలు నుంచి 5 కిలోమీటర్లు మనం ఈ రోడ్డులో ప్రయాణించాక గోపవరం బోర్డు కనిపించగానే మనం కుడివైపున చూసినట్లయితే ఆతుకూరి మొల్లమాంబ ఆర్చి మనకు కనిపిస్తుంది. ఈ రోడ్డులోనే మరి కాస్త మనం ముందుకు వెళ్తే మొల్లమాంబ స్వగ్రామమైన గోపవరం చేరుకుంటాము. ముందుగా మనం 500 ఏళ్ల క్రితం మొల్ల నివసించిన ఇల్లు ఉన్న ప్రదేశం చూద్దాం రండి. ఇదేనండి గోపవరంలో మొల్లమాంబ నివసించిన ఇల్లు. ఇప్పుడు ఈ ఇల్లు బాగా శిథిలమైపోయి కేవలం గోడలు మాత్రమే మిగిలాయి. ఇదే ఇంటిలో మొల్లమాంబ తన తండ్రి కేసనశెట్టితో పాటుగా నివసించిందట. ఈ ఇంట్లోనే శివభక్తుడైన కేసనశెట్టి నిత్య శివనామస్మరణ వింటూ పెరిగి పెద్దదైందట మొల్లమాంబ. పువ్వు పుట్టగానే పరిమళమబ్బినట్లు మొల్ల బాల్యం నుంచే భగవద్భక్తి కలిగి ఉండేదట. వీరి ఇంటికి సమీపంలోనే ఉన్న నాడు మొల్ల సేవించిన రాముల వారి ప్రాచీన ఆలయం ఇప్పుడు కూడా స్థానిక భక్తుల పూజలందుకుంటోంది. రండి, మనము కూడా ఈ రామాలయాన్ని దర్శించుకుందాం. ఇదేనండి మొల్లమాంబ ఆ రోజులలో నిత్యం దర్శించే రామాలయం. ఇక్కడ కనిపిస్తున్న ఈ 3 శిలలు సీతారామ లక్ష్మణులట. మరి 16వ శతాబ్దంలో మొల్లచే పూజలందుకున్న మూర్తులను ఇక్కడ మీరు కూడా చూడవచ్చు. ఈ ఆలయానికి ఎదురుగా ఉన్న రాతి బండ మీద కూర్చొని మొల్ల రామాయణాన్ని రాసిందట.
అందుకే ఈ బండను మొల్లబండ అని కూడా అంటారు. మొల్ల ఈ బండ మీద కూర్చుని దైవస్మరణ చేసి కళ్ళు మూసుకొని కేవలం 5 రోజుల్లో 871 పద్యాలతో మొల్ల రామాయణాన్ని సంపూర్ణంగా రచించినదట. మీరు కూడా ఈ మొల్లబండను దర్శించి తరించండి. మొల్లమాంబ ఈ రామాలయంలోని రాముల వారిని సేవించి భక్తితో కొలచి ఆ తరువాతనే రామాయణ రచనకు శ్రీకారం చుట్టిందని చారిత్రక కథనం. మొల్ల రామాయణము మొత్తం 6 కాండాలలో 871 పద్యాలతో కూడుకొని ఉంది. ఈ కావ్యాన్ని మొల్ల కేవలం 5 రోజులలో రాసిందని ప్రతీతి. మొల్ల రచన ఆనాటి పద్ధతికి విరుద్ధంగా వాడుక భాషకు దగ్గరగా ఉండేదని పలువురు సాహిత్యకారులు పేర్కొనడం విశేషం. చెప్పుమని రామచంద్రుడు చెప్పించిన పలుకు మీద చెప్పెదనే నెల్లప్పుడు ఇహపర సాధనమి పుణ్యచరిత్ర తప్పులెంచకుడు కవుల్ అని ఎంతో సవినయంగా విన్నవించుకుంది మొల్లమాంబ. మహాశివభక్తుడైనటువంటి తన తండ్రి పెంపకంలో ఆధ్యాత్మిక పరిమళాలను ఆస్వాదిస్తూ మొల్ల పెరిగినది. మరి అందుకని మొల్ల ఏ విధమైన సంప్రదాయ విద్యను అభ్యసించకపోయినా తన సహజ పాండిత్యమునకు ఆ భగవంతుడే కారణమని మొల్ల తన రచనలో చెప్పుకొనినది. తాను రచించిన రామాయణమును నాటి రోజుల్లో అనేక కవులు చేయుచున్న విధముగా ధనము కీర్తిని ఆశించక ఏ రాజులకును అంకితము ఇవ్వలేదు. ఇది ఆమె యొక్క రామభక్తికి నిదర్శనము. కేవలం భగవంతుడి కృపచేతనే తనకు లభించినటువంటి ఈ సత్కృతిని ఆ భగవంతుడికే అంకితమిస్తానని గోపవరంలో వెలసి ఉన్న శ్రీకంఠేశ్వర స్వామివారికే ఈమె తన రామాయణ కావ్యాన్ని అంకితమిచ్చిందని అందరికీ తెలుసు. మరి ఆ శ్రీకంఠేశ్వర స్వామివారి ఆలయం ఇప్పటికీ గోపవరంలో ఉందా? ఉంటే ఎక్కడ ఉంది? మరి ఏ స్థితిలో ఉంది? అందులో శ్రీకంఠేశ్వర స్వామివారు ఇప్పటికీ కొలువై ఉన్నారా? ఆ విషయాలన్నీ తెలుసుకుందాం రండి. మొల్లమాంబ తాను రచించిన మొల్ల రామాయణ కావ్యాన్ని గోపవరంలోని శ్రీకంఠేశ్వర స్వామివారికి అంకితమిచ్చిందని తానే స్వయంగా తెలుపుకున్నది. మరి ఆనాటి శ్రీకంఠేశ్వర స్వామివారి ఆలయం ఇప్పుడు ఉందా? ఉంటే మరి ఎక్కడ ఉన్నదని మేము స్థానికులను అడిగాము. అలా అడిగిందే తడవుగా దైవం మానుష్య రూపేణ అన్నట్లుగా స్థానిక యువకులు కొందరు ఆ ఆలయాన్ని మేము చూపిస్తామంటూ ముందుకు వచ్చారు.
గోపవరంలోని ప్రాచీన వేణుగోపాలస్వామి గుడికి సమీపంలోని ఈ ప్రదేశానికి వారితో పాటుగా మేము కూడా చేరుకున్నాము. అదిగో అల్లంత దూరాన ముళ్ళ చెట్లతో కనిపిస్తున్నటువంటి ఆ ప్రదేశంలోనే పూర్వం శ్రీకంఠేశ్వర స్వామి వారి ఆలయం ఉండేదని, అయితే అక్కడ దట్టంగా పెరిగి ఉన్న పిచ్చి మొక్కలు, ముళ్ళ మొక్కలను వారే స్వయంగా తొలగించి అక్కడ శ్రీకంఠేశ్వర స్వామివారి గుడి ఉండేదని నిరూపించే కొన్ని దేవతా శిల్పాలను చూపించారు. నాటి శ్రీకంఠేశ్వర స్వామివారి ఆలయం ఉన్న ప్రదేశం నేడు శిథిలమై ముళ్ళ పొదలతో నిండిన గొయ్యిలా కనిపిస్తుండగా, ఆలయ శిథిలాల ఎదురుగా నందీశ్వరుని విగ్రహం మనకు కనిపిస్తుంది. మీరు చూడండి. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. పత్రం నమః శివాయ, పుష్పం నమః శివాయ, దీపం నమః శివాయ, ధూపం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నది ఒకప్పటి కోనేరు అని, మొల్లమాంబ ఈ కోనేటిలో ప్రతిరోజు స్నానం చేసి శ్రీకంఠేశ్వరుని అర్చించేదని కూడా వారు తెలిపారు. ఇక 500 ఏళ్ల క్రితం ఈ ఆలయంలో పూజలందుకున్న శ్రీకంఠేశ్వర స్వామి వారికే శ్రీ మొల్లమాంబ తన మొల్ల రామాయణ కావ్యాన్ని అంకితమిచ్చిందని, ప్రస్తుతం శ్రీకంఠేశ్వర స్వామివారిని సమీపంలోని వేణుగోపాలయానికి తరలించారని అప్పుడే అక్కడికి వచ్చిన మరికొందరు స్థానికులు చెప్పారు. ఇక ఈ ప్రదేశానికి సమీపంలోని వేణుగోపాల స్వామివారి ఆలయంలోనికి తరలించబడిన శ్రీకంఠేశ్వర స్వామివారిని ఇప్పటికీ కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. మనం చూసిన శిథిల శ్రీకంఠేశ్వర ఆలయ ప్రాంగణం చుట్టూ ప్రహరీ గోడను నిర్మించి మొల్లమాంబ స్మారక చిహ్నంగా తీర్చిదిద్దాలనే ప్రయత్నం జరుగుతోందని స్థానికులు చెప్పారు. మరి కాలమనే చరిత్ర పుటలలో దాగి ఉన్న ఈ పవిత్ర ప్రదేశాలను దర్శించిన గొప్ప అనుభూతి నాతో పాటుగా మీకు కూడా కలిగి ఉంటుందని భావిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ను మొదటిసారి చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.